Hey guys, welcome to my YouTube channel Ramesh Yashaswini. Varahi నవరాత్రులు వారాహి నవరాత్రులు నేను తొమ్మిది రోజుల పాటు చేసుకోవాలనుకున్నాను. కాబట్టి శుక్రవారం అనగా జూలై ఐదవ తేదీన అమావాస్య వచ్చింది కాబట్టి శనివారమే ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలి. మీకు మీ దేవుడి మందిరంలో స్థలం ఉన్నట్లయితే పూజా మందిరంలోనే చేసుకోండి, లేకపోతే విడిగా పీఠం ఏర్పాటు చేసుకోండి. పూజాపీఠం ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలంటే మీ ముఖం తూర్పు దిశగా ఉండేటట్టు చూసుకొని ఏర్పాటు చేసుకోండి. మీరు పీఠం పెట్టుకునే చోట మంచిగా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని పద్మం ముగ్గు వేసుకొని పీఠం పెట్టుకోండి. పీఠం మీద కూడా పద్మం ముగ్గు వేసుకోండి. పద్మం ముగ్గు వేసుకున్నాక మీ దగ్గర ఏదైనా ఎర్రటి బట్ట కానీ ఎల్లో కలర్ క్లాత్ కానీ ఉంటే పద్మం ముగ్గు మీద వేసుకోండి. నా దగ్గర అది లేకపోవడం వల్ల నేను నా దగ్గర ఉన్న వాటితో వేసుకున్నాను. తర్వాత మీరు తీసుకున్న వారాహిదేవి ఫోటోకు అందంగా బొట్లు పెట్టుకొని అలంకరించుకోండి. తర్వాత వారాహిదేవి ఫోటో పెట్టుకునే చోట మూడు గుప్పెట్లు కానీ ఐదు గుప్పెట్లు కానీ బియ్యాన్ని వేసుకొని వారాహిదేవిని స్థాపించండి. మీ దగ్గర వారాహిదేవి ఫోటో లేనట్లయితే మీ దగ్గర ఉన్న లలితాదేవి ఫోటో కానీ లక్ష్మీదేవి ఫోటో కానీ పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. వారాహి నవరాత్రులని ఆషాఢ గుప్త నవరాత్రులు అని కూడా అంటారంట. ఆషాఢ మాసం ఆరంభంలో మొదటి తొమ్మిది రోజులను వారాహి నవరాత్రులు అంటారు. ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే మాఘగుప్త నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించినట్టే ఆషాఢ గుప్త నవరాత్రుల్లోనూ తొమ్మిది రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తారు. వారాహి అమ్మవారికి ఎర్రటి మ ఎర్రటి పువ్వులంటే చాలా ప్రీతికరం. మీకు నచ్చిన విధంగా ఎర్రటి పువ్వులతో ఏ విధంగా అయినా అలంకరించుకోండి. అమ్మవారి దగ్గర కామాక్షి దీపాన్ని అయితే పెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే పెట్టుకోండి, లేకపోతే తప్పనిసరి అయితే ఏమీ కాదు. నేను మొన్న షార్ట్ వీడియోలో ఒక వీడియోలో చేయించానండి నేను తీసుకున్న వారాహిదేవి విగ్రహాన్ని. అదైతే వెయిట్ అయితే చాలా బాగానే ఉంది. వారాహిదేవికి అభిషేకానికి సిద్ధం చేసుకున్నాను. అలా వారాహిదేవి విగ్రహానికి పసుపు ముద్దలతో పెట్టి అభిషేకం చేస్తే ఆ అమ్మవారికి చాలా ఇష్టమంట. అమ్మవారి దగ్గర కుంకుమ భరణిల్లో నిండుగా పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారికి పక్కన పెట్టుకోండి. తరువాత మీ దగ్గర ఉన్న పూలతో అందంగా దేవుళ్ళని మీకు నచ్చినట్టుగా అలంకరించుకోండి. నిమ్మకాయలను తీసుకొని అమ్మవారి ఫోటో దగ్గర పాదాల దగ్గర పెట్ ఒక నిమ్మకాయను పెట్టుకొని తర్వాత మీకు ఎన్ని కావాల్సి వస్తే అన్ని నిమ్మకాయలను పూజలో ఈ విధంగా పెట్టుకోండి. తర్వాత మనం కలశం పెట్టుకోవట్లేదు కాబట్టి ఒక చెంబులో ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ తీసుకొని అందులో నీళ్ళు వేసుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి ఒక పువ్వును పెట్టి అలా ఒక సైడ్కి మన పీఠం మీదనే పెట్టుకోవాలి. తర్వాత మనం పెట్టుకున్న దీపాలని వెలిగించి మనం వినాయకుడి పూజనైతే స్టార్ట్ చేయాలి. వినాయకుడికి పసుపు కుంకుమ అక్షింతలతో పూజించి తర్వాత వినాయకుడికి తాంబూలం సమర్పించాలి.
హారతిని ఇవ్వాలి. హారతిని ఇచ్చిన తర్వాత మనం వారాహిదేవి విగ్రహానికి అభిషేకం ప్రారంభించాలి. మొదటిగా వారాహిదేవి అమ్మవారిని శుద్ధ జలంతో అభిషేకించాలి. పసుపు నీటితో, ఇలా పసుపును కలుపుకున్న నీటితో అభిషేకించాలి. తరువాత కుంకుమ, గంధము నీటితో కూడా అభిషేకించాలి. శ్రీ వారాహ్యై నమః, భక్త ప్రదవనాశిన్యై నమః, పీఠాత్మికాయై నమః, ఉన్మత భైరవాంకస్థాయై నమః, సింహవాహనాయై నమః, నీలస్యాయై నమః, పంచామ్యై నమః, పరమేశ్వర వల్లభాయై నమః, ఘనస్థాన సమోపేతాయై నమః, ముసలధారిణ్యై నమః, భక్తనమభయప్రదాయై నమః, క్రోడనన్యాయై నమః, సునాసికాయై నమః, కపిలలోచనాయై నమః, చితితార్థప్రదాన్యై నమః, అశుభవారిణ్యై నమః, వరాహవదనాయై నమః, శత్రునాశిన్యై నమః. మీ దగ్గర పంచామృతాలు ఉన్నట్లయితే పంచామృతాలతో వారాహిదేవి అమ్మవారిని అభిషేకించండి. ప్రయోదతి గలోపేతం శర్కర మధు సంయుతం పంచామృతం ఇదం స్నానం గృహణ సురపూజితే. శ్రీ వారాహిదేవియై నమః, శ్రీ వారాహిదేవియై నమః, శ్రీ వారాహిదేవియై నమః. పంచామృత స్నాన సమర్పయామి. పంచామృతాలతో అభిషేకం అయ్యాక మంచినీటితో అంటే శుద్ధ జలంతో కూడా ఒకసారి అభిషేకించాలి. ఇలా శుద్ధ జలం నీటితో కూడా అభిషేకం చేసిన తర్వాత నేను అరటిపండుతో కూడా అమ్మవారిని అభిషేకించాను. తరువాత అమ్మవారికి పూలను సమర్పించి అమ్మవారికి అగరబత్తులతో ధూపం ఇవ్వండి. ధూపమైన తదనంతరం అమ్మవారిని అలంకరించండి. అమ్మవారిని స్థాపించే చోట మీరు ఒక పీఠం ఏర్పాటు చేసుకొని, నేనైతే ఆ స్టాండ్ని పెట్టుకున్నానండి. ఆ స్టాండ్ కింద నిమ్మకాయలను పెట్టుకొని అమ్మవారిని ఇలా అందంగా గంధం కుంకుమ బొట్టులతో అలంకరించుకున్నాను. మీ దగ్గర ఉన్న పువ్వులతో అమ్మవారిని అందంగా అలంకరించుకోండి. మీ దగ్గర ఏవైనా నగలు ఉంటే అమ్మవారికి ఇలా, నా దగ్గర ఉన్న ఇలా ఎర్రటి పూసల దండతో అమ్మవారిని ఇలా అందంగా అలంకరించుకున్నాను. తర్వాత దీపాలను వెలిగించుకొని అమ్మవారి పూజనైతే ప్రారంభించండి. అమ్మవారికి కుంకుమ, పసుపు, గంధము, అక్షింతలు అన్నీ ఈ విధంగా సమర్పిస్తూ పువ్వులను సమర్పిస్తూ పూజనైతే ప్రారంభించండి. అమ్మవారికి వస్త్రం సమర్పిస్తున్నట్టు భావిస్తూ ఈ మంత్రం చదువుకోండి. ధరణి ధారణి ధేనుర్ధరిత్రి ధావని ధవ కృష్ణాంబరం ప్రయచ్చామి విద్యుత్ అంగజటదురే శ్రీ వరాహిదేవియై నమః. వస్త్రం యుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మధారణానంతరం ఆచమనీయం సమర్పయామి. కస్తూరే కుంకుమైర్యుక్తం ఘనసార విమిశ్రితం మలయాచల గంభూతం చందనం ప్రతిగ్రహతం శ్రీ వారాహీదేవియై నమః. శ్రీగంధం ధారయామి. హరిద్ర కుంకుమాది సుగంధ ద్రవాన్ని సమర్పయామి. ఇప్పుడు పుష్పాలు సమర్పిస్తూ ఈ మంత్రం చదువుకోండి. తురియగణ సంభూతం నానాగుణ మనోహరం ఆనంద సౌరభం పుష్పం గ్రహత్యం వందేతరం శ్రీ వారాహిదేవియై నమః. పుష్పాభరణ సమర్పయామి. ఇప్పుడు అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు పెట్టుకోండి. పసుపు కొమ్మలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, గవ్వలు, ఇలా ఇలా మీ దగ్గర ఉన్న వస్తువుల్ని అమ్మవారి విగ్రహం దగ్గర పెట్టుకోండి. అమ్మవారికి అగరబత్తులతో ధూపం ఇవ్వండి. ధూపం అమ్మవారికి ధూపం ఎంత వీలైతే అంత ఇవ్వండి. ఎందుకంటే అమ్మవారికి ధూపం చాలా ప్రీతికరం. అమ్మవారికి జాకెట్ ముక్క, ఆకు ఒక్క తాంబూలం సమర్పించండి. అమ్మవారికి తొమ్మిది రోజుల పాటు ఖచ్చితంగా పానకం సమర్పించండి. అమ్మవారికి ఏమి పెట్టినా పెట్టకపోయినా పానకం అయితే ఖచ్చితంగా పెట్టండి. అమ్మవారికి అన్నంతో చేసిన వంటలంటే చాలా ప్రీతికరం అంట. మీకు తోచినంతలో ఏదో మీకు చేసినంతలో అమ్మవారికి అన్నంతో కూడిన ప్రసాదాలు అయితే సమర్పించండి. అమ్మవారికి ధూపం ఇవ్వండి. ధూపం ఇచ్చిన తర్వాత అమ్మవారికి నా దగ్గర ఉన్న పంచహారతి స్టాండ్తో నెయ్యి వత్తులు వేసి అమ్మవారికి పంచహారతి ఇవ్వాలని అనుకున్నాను. అమ్మవారికి నేను ఈ విధంగా నా దగ్గర ఉన్న పంచహారతి స్టాండ్తో అమ్మవారి పటంకు మరియు అమ్మవారి విగ్రహానికి పంచహారతితో ఇలా ఈ విధంగా హారతిను సమర్పించాను. అమ్మవారికి నేను కొబ్బరికాయను కూడా సమర్పించాలనుకున్నాను. ఇలా ఈ విధంగా నేను కొబ్బరికాయను కూడా అమ్మవారికి సమర్పించాను. మీ దగ్గర ఉన్నట్లయితే సమర్పించండి, లేకపోతే లేదు. ఇలా చూసారా, ఇలా ఈ విధంగా మొదటి రోజు వారాహిదేవి నవరాత్రులను నేను ఈ విధంగా చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share.